ఓవైపు ప్రాణాలకు తెగించి దేశ సైన్యం పాకిస్తాన్పై నిరంతరం పోరాటం చేస్తుంటే కొంతమంది దేశద్రోహులకు పాక్ గూఢచర్యం చేస్తున్నారు. కాసులకు కక్కుర్తి పడి తల్లిలాంటి దేశానికి వెన్నుపోటు పొడుస్తున్నారు. యూట్యూబర్ ముసుగుతో పాక్కు సహకరిస్తున్న జ్యోతి మల్హోత్రాను పోలీసులు అరెస్ట్ చేయడంతో ఇప్పుడు సంచలనంగా మారింది.
ఓవైపు దేశం మొత్తం పాకిస్తాన్పై యుద్ధం చేస్తున్న సమయంలో దేశంలోని కొంతమంది పాకిస్తాన్కు గూఢచర్యం చేస్తున్నారు. పాకిస్తాన్ దగ్గర డబ్బులు తీసుకుని వారికి కీలకమైన సమాచారం అందజేస్తున్నారు. గూఢచర్యం చేస్తున్నారనే ఆరోపణలపై గత రెండు రోజుల్లో దేశవ్యాప్తంగా ఐదుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీరిలో ఓ మహిళ కూడా ఉన్నారు. హర్యానాలోని హిసార్కు చెందిన ఒక యూట్యూబ్ వ్లాగర్ Jyoti Malhotra పాకిస్తాన్కు సమాచారం చేరవేస్తున్నట్లు గుర్తించిన పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకున్నారు. Jyoti Malhotra రెండు వేల ఇరవై మూడులో పాకిస్తాన్ను సందర్శించినట్లు పోలీసులు గుర్తించారు. కమిషన్ ఏజెంట్ల సహాయంతో పాకిస్తాన్ వీసా సంపాదించినట్లు విచారణలో తేలింది. జ్యోతి పాకిస్తాన్కు రెండు సార్లు వెళ్లినట్లు తన ట్రావెల్ వీడియోలో చెప్పుకుంది. అయితే జ్యోతి పాకిస్తాన్కు వెళ్లిన సమయంలో అక్కడ ఉన్న ఐఎస్ఐ అధికారులను రహస్యంగా కలిసినట్లు తెలుస్తోంది. ఈ అధికారులే జ్యోతికి స్థానికంగా బస్సుతో పాటు అన్ని రకాల ఏర్పాట్లు చేసినట్లు పోలీసులు ఆరోపిస్తున్నారు. చాలా కీలక సమాచారాన్ని దానిష్కు చేరవేసినట్లు జ్యోతి మల్హోత్రాపై ఆరోపణలు ఉన్నాయి. ఇక గూఢచర్యం ఆరోపణలపై అరెస్టైన జ్యోతి మల్హోత్రాకు కోర్టు ఐదు రోజుల రిమాండ్ విధించింది. అయితే ఈ మొత్తం వ్యవహారంలో జ్యోతి ఎలాంటి సమాచారం పాకిస్తాన్కు చేరవేసిందనే విషయంపై పోలీసులు లోతైన విచారణ జరుపుతున్నారు. జ్యోతి వాట్సాప్, ఫేస్ టైమ్, టెలిగ్రామ్ ద్వారా సమాచారం పంపించేదని పోలీసులు చెబుతున్నారు. పాకిస్తాన్ హైకమిషన్ కార్యాలయ సిబ్బంది ఫోన్ నంబర్లను వేరే పేర్లతో జ్యోతి సేవ్ చేసుకున్నట్లు పోలీసులు గుర్తించారు. ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్ సమయంలో జ్యోతి కదలికలపై పోలీసులకు అనుమానం వచ్చి ఆమెను వెంటనే అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తోంది.